అంటున్నారు.
ఇప్పుడు ఆశ గారు, ఈ యొక్క మన రాజ్యాంగంలో మామూలుగా రిక్షా దొక్కుకుంటాడు కూడా ఒక ఎంపీగా పోటీ చేసి పార్లమెంట్కి పోయే వెసులుబాటు మన రాజ్యాంగంలో కల్పించారు.
ఉంది.
అయినప్పటికీ కూడా ఇదేమవుతుందంటే మెల్లిగా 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 స్లోగా ప్రజల్ని ఓటర్లను ప్రలోభ పెట్టడం ప్రలోభ స్టార్ట్ అయ్యి అదేమైపోయింది, వందల కోట్లకు అది రీచ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ముఖ్య వైఫల్యం ఎన్నికల కమిషన్ అంటాను నేను.
సో స్టార్ట్ చేసింది టీడీపీ గవర్నమెంట్ అంటున్నారు, chandrababu అలవాటు చేశారు voter కి note ఇచ్చి చేసుకోవడము.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఇది it is not at ఇప్పుడు ఒకరి మీద ఒకరు, ఇప్పుడు ఆ విషయానికి వెళ్తే ఒకరి మీద ఒకరు నువ్వు దొంగ నేను దొంగ, నువ్వు మంచోడా నేను మంచోడా అని కాదు.
అంటే ఎక్కడో పక్క విత్తనం పడాలి కదా, ఆ విత్తనం వేసిందే టీడీపీ అంటున్నారు.
ఇప్పుడు టీడీపీ ఒక ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీ జాతీయ పార్టీల నుంచి కూడా ఉన్నాయి.
ఒకప్పుడు జాతీయ పార్టీ కింద ఎదగడానికి ట్రై చేసినటువంటి పార్టీ.
ఎందుకంటే ఇది ఒక ప్రాంతంలో ఒక రాష్ట్రంలో జరుగుతున్న విషయం కాదు, మొత్తం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఇదే జరుగుతుంది. కాకపోతే ఉత్తర భారతదేశం కంపేర్ చేసుకుంటే దక్షిణ భారతదేశంలో డబ్బు ప్రభావం ఎక్కువ ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో ఉత్తర భారతదేశంలో కేవలం ఒక పది లక్షలతో ఎంపీ గెలిచిన స్థానాలు కూడా ఉన్నాయి. నిన్న చూసాం గుజరాత్లో సూరత్లో ఏకగ్రీవంగా ఎంపీ ఎన్నికయ్యారు.
అవును,
అదేవిధంగా అది ఒక స్వాగతించగలిసిన విషయం. అది అలాంటి విషయాలు మా వేరే నియోజకవర్గాలు కూడా వేరే రాష్ట్రాలు కూడా జరగాల. ముఖ్యమైందంటే దీంట్లో ఇప్పుడు ఉంటే అంటే అంటే వ్యక్తి పైన
ఆల్రెడీ పోటీ ఉండకూడదు. ఏకగ్రీవంగా ఎన్నిక అక్కడ కాంగ్రెస్ అది వెనక్కి తగ్గింది కాబట్టి అక్కడ ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది.
అంటే ఆ వ్యక్తి యొక్క ఇంపార్టెన్స్ ఆ విధంగా ఉంటుంది అట్లా. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ముఖ్యంగా స్వయం ప్రాతిపదిక కలిగినటువంటి ఎన్నికల కమిషన్ కూడా ఏ మేరకు పనిచేయాలో ఆ మేరకు పనిచేయట్లేదు. దీంట్లో డబ్బు ప్రభావం, మీరు డబ్బున్న వాళ్ళకి ఇస్తున్నారు, మేము డబ్బున్న వాళ్ళకి ఇస్తున్నామని వాస్తవం, అందరూ ఒప్పుకున్న విషయమే. ఇప్పుడు ప్యానల్ ఉన్న వారు కూడా అందరూ మేము డబ్బున్న వాళ్ళకి ఇస్తామని ఒప్పుకున్నారు. ఇక మీరు చెప్పినట్టు వాళ్ళు ట్రాప్లు అయిపోయి వాళ్ళు ఇరికిపోయారు. తొంభై తొమ్మిది మంది నీ డబ్బున్న నీతి పంతులు ఉన్నారు, యాభై రెండు మంది అవినీతి పరులు ఉన్నారు, వాళ్ళే ఒప్పుకున్నారు. అది పక్క పెడదాం కొద్దిసేపు, ఈ విమర్శలకు మనం పోకుండా. ఇప్పుడు దీంట్లో వైఫల్యం ఏంటంటే ఈ విషయాన్ని మనం ఏ విధంగా డబ్బు ప్రభావం తగ్గించాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఎన్నికల కమిషను ఇరవై ఐదు లక్షలు అసెంబ్లీకి, నలభై లక్షలు పార్లమెంట్కి అని చెప్పేసి లిమిట్ పెట్టింది. నలభై లక్షలు ఏ విధంగా అవుతుంది? ఎందుకంటే ఎన్నికల కమిషను ఏమైంది, ఎన్నికల కమిషన్కు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రతి రాష్ట్రంలో కూడా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సిబ్బంది ఉంటుంది. క్షేత్రస్థాయిలో సిబ్బంది మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే దాంట్లో ఉంటారు. ఎన్నికల కమిషన్కు క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్కు వాళ్ళ ఎంప్లాయీస్ ఉండరు, వాళ్ళ యొక్క సిబ్బంది ఉండదు. కాబట్టి వీళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఈరోజు చూడండి, హైదరాబాద్ నియోజకవర్గంలో దాదాపు ఐదు లక్షల బోకస్ ఓట్లు ఉన్నాయి. అక్రమంగా పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి చొరబాటుదారులు ఇక్కడ వచ్చి ఓటర్లుగా మారి ఇది బోకస్ ఓటింగ్ తోటి అసదుద్దీన్ గెలుస్తుందని చెప్పేసి దశాబ్ద కాలంగా నేను కూడా మొత్తుకుంటున్నా. అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ దాన్ని పట్టించుకోవట్లేదు, తొలగించలేదు, ఏది తొలగించలేదు, అదే యథావిధిగా ఉన్నాయి.
తొలగించారు కదా ఈసారి, I think నాలుగు వేల ఐదు వేల ఎంతో.
కొంతమందివి ఉన్న వాళ్ళే తొలగించారు, కానీ ఈ యొక్క అక్రమ చొరబాటుదారులది మాత్రం ఖచ్చితంగా తొలగించలేదు. అది దానికి ఏమవుతుందంటే వాళ్ళు డిపెండ్ అయ్యేది ఎక్కడ, మళ్ళీ ఇక్కడ వచ్చి లోకల్గా జిహెచ్ఎంసీ సిబ్బంది పైన డిపెండ్ అయి ఉంటారు.
ఓకే, దొంగ ఓట్లు దీని గురించి మాట్లాడదాము రావు గారు.
లేదు దీనికి నేను చెప్తున్నా
కాకపోతే ప్రజలు కూడా ఇంతకు ముందు అన్నారు ఓటర్ని మనం అనడానికి లేదని.
అదే ఆశ గారు, నేను దానికే వస్తున్నా, మీరు మన దాని పాయింట్కే వస్తున్నా.
ఉమ్.
దీనికి ఏంటంటే ఈ యొక్క డబ్బు ప్రభావం తగ్గించాలంటే ఎన్నికల కమిషన్ ఒక నిఘా పెట్టాలి.
ఉమ్.
వీళ్ళు ఒక నామినేషన్కి వేయడానికి వెళ్తుండ్రు, ఈ ప్రచారానికి వెళ్తుండ్రు, ఈ యొక్క వందల మంది వేల మంది తీసుకుని వస్తున్నారు.
ఉమ్.
ఒక వేల మంది వెయ్యి మందిని తీసుకొచ్చి నామినేషన్ వేస్తుంటే ఈ నలభై లక్షలు ఆ రోజుకు వాళ్ళకి భోజనం ఖర్చు, టిఫిన్ ఖర్చు, వాళ్ళ వెహికల్స్లో పెట్రోల్ వేయడానికి సరిపోదు, ఒక్క రోజుకు సరిపోదు ఈ నలభై లక్షలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి కాస్ట్లీగా అయిపోయింది. దీనికి నిబంధనలు పెట్టాలి ఎన్నికల కమిషన్.
ఉమ్.
మీరు ప్రచారానికి ఇరవై మంది ఒక పది మంది వెళ్ళాలా, ఈ నామినేషన్ కూడా ఒక్కరో ఇద్దరు వెళ్ళాలా, విట్నెస్లు, దాని తర్వాత మీకు ప్రమోట్ చేసేటువంటి క్యాండిడేట్స్ అంతమంది వెళ్ళాలని చెప్పి ఒక నిబంధన పెట్టాలా.
ఉమ్. ఉమ్.
అదే కాకుండా ఎవరైతే డబ్బు తీసుకుంటున్నారో, మొన్న ఏ విధంగా అయితే ఈ యొక్క రోడ్ యాక్సిడెంట్ కేసులో, హిట్ అండ్ రన్ కేసులో చట్ట సవరణ చేశారు, చట్ట సవరణ చేశారు.
ఉమ్. అవును.
అదేవిధంగా ఎన్నికల్లో ఎవరైనా ఓటర్కి డబ్బు ఇచ్చినా ఓటు కొన్నా దానిపైన ఒక సిఆర్పిసిలో చట్టం తీసుకొస్తే, లే సిఆర్పిసిలో చట్టం కావాలి, కఠిన చట్టం, సిఆర్పిసిలో కఠిన చట్టం కావాలి, ఇమ్మీడియట్లీ ఇంప్రిజన్.
ఉమ్. ఉమ్. ఉంది I think, లేదా డబ్బుకి ఓటుకి డబ్బు ఇవ్వడము తీసుకోవడం రెండూ తప్పే, కానీ అన్ని ఎంతవరకు గైడ్ లైన్స్ పాటిస్తున్నారనేది ప్రశ్నే కదా.
ఎందుకంటే ఆశ గారు ఈ ఆశ గారు ఇప్పుడు ఏమైందంటే అది వస్తుంది, ఎందుకంటే ఇనిషియేటివ్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు హిట్ అండ్ రన్ కేసులో పది సంవత్సరాలు జైలు శిక్ష అనేసరికి ప్రతి ఒక్కరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఈ దీంట్లో కూడా ఒక ఏడు సంవత్సరాలు ఇంప్రిజన్మెంటు, క్యాండిడేట్కు డిస్క్వాలిఫికేషన్ అని చేస్తే అది ప్లస్ ఈ యొక్క ఇంతమంది అవసరం లేదు.
ఉమ్.
మీరు ఏం చేసినా సోషల్ మీడియాలో ఒక దూరదర్శన్లో కానీ దాంట్లో కానీ ఒక స్లాట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈరోజు కూడా దూరదర్శన్ స్లాట్ ఉంది, దాన్ని ఎవ్వరు కూడా ఉపయోగించుకోవట్లేదు.
ఉమ్.
దూరదర్శన్లో కూడా ప్రతి క్యాండిడేట్కి ఒక స్లాట్, ఒక టైం ఇస్తారు ఆ పార్టీ యొక్క దీన్ని బట్టి.
ఉమ్.
దాన్ని మీ యొక్క మీడియా ద్వారా, ప్రచార మాధ్యమాల ద్వారా మీరు ప్రచారం చేసుకోవాలా, మీరు ఒక పాంప్లెంట్ పంచాలా.
ఉమ్.
మీ యొక్క ఎన్నికల్లో పని చేయడానికి ఒక నియోజకవర్గం ఎంతమంది పనిచేయాలో వాళ్ళకు ఓటు, వాళ్ళకు ఐడి కార్డు ఇచ్చేసి అంతమంది పనిచేయాలి.
ఉమ్.
అంతకంటే మంది ఐడి కార్డు లేకుండా తిరిగితే వాడిని ఫైన్ ఇంపోజ్ చేస్తే ఖచ్చితంగా ఖర్చు తగ్గుతుంది.
ఉమ్. ఉమ్.
నీతివంతుడు, నిజాయితీవంతుడు, నిజాయితీగా పనిచేసేవారు.
టీడీపీ స్టార్ట్ చేయొచ్చు కదా. కాదు, నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం, ఓకే ఓవరాల్ గా పక్కన పెడదాం, కేంద్ర రాష్ట్రాల గురించి పక్కన పెడదాం, మీ పార్టీ గురించి చెప్పండి.
నేను చెప్తున్నా కదా, నేను నేను చెప్తున్నా ఓవరాల్గా చెప్తున్నా. ఈ ఓవరాల్గా అప్పుడేమవుతుందంటే సామాన్యుడు కూడా, ఆశ గారు, సామాన్యుడు కూడా ఎన్నికలు పోటీ చేయడానికి ముందుకు వస్తున్నాడు. అప్పుడు నిజమైన ప్రజాస్వామ్యం నెలకొంటుంది భారతదేశంలో.
ప్రతిదీ నేను ఎంతో విజన్తో ముందుకెళ్తాను, పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు విజన్తో ముందుకెళ్ళి మాట్లాడుతా అంటున్నారు అంటూ ఉంటారు chandrababu. అప్పుడు ఎప్పుడో నేను శ్రీకాంత్ చుట్టుపెట్టి ఇప్పుడు IT ఇంత డెవలప్ అయింది, సాఫ్ట్వేర్ రంగం అనేది.
ఈ ఈవీఎం బ్యాల్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటున్నప్పుడు ఎస్ రాజకీయాల్లో మార్పు రావాలి, యువత రాజకీయాల్లోకి రావాలి, అట్టడుగున్నటువంటి వర్గాలు కూడా సామాజిక వర్గాలు కావచ్చు, ఏవి లేని వారు కావచ్చు, రేపు మేమైనా సరే రాజకీయాల్లోకి రావాలంటే అరే మేము ఎక్కడ వస్తాం అబ్బా అనే స్థితిలో కాకుండా ఎస్ ఎవరైనా సరే ప్రజాసేవ చేయాలి అంటే మేము వెళ్ళొచ్చు అనే విధంగా మీరు తీసుకురావచ్చు కదా. వైసీపీ కొంతలో కొంత ఒకరినిద్దరు తీసుకొచ్చింది ఆ విధంగా, ఎందుకు టీడీపీ అది కూడా చేయలేకపోయింది?
ఖచ్చితంగా టీడీపీలో కూడా ఉన్నారు, టీడీపీలో ఖచ్చితంగా టీడీపీలో కూడా చాలా నియోజకవర్గాలు ఉన్నారు.
ఎక్కడ ఎక్కడ?
ఇంకోటి ఏంటంటే మా అధికార పార్టీ కంపారిజన్ చేస్తే మా దగ్గర తక్కువ అయ్యుండొచ్చు. ఎందుకంటే ఈరోజు వాస్తవం చెప్తున్నా, ఈరోజు గెలుపు గుర్రాలు అవసరం మనకు. గెలుపు గుర్రాలు ఖచ్చితంగా అవసరము.
అదే గెలుపు గుర్రాలకి వేటాడుతూ ఉంటే సామాన్య ప్రజలు ఏ విధంగా అనేది, రాజకీయాలు ఆ విధంగా మారిపోయాయి అనేది.
గె నేను చెప్తున్నా కదా, ఈ చట్టంలో సవరణ వచ్చేంత వరకు ఆశ గారు, చట్టంలో ఈ సవరణ వచ్చేంత వరకు ఎన్నికల కమిషన్ దీని మీద యాక్టివ్ అయినప్పుడు అప్పుడే ఈ యొక్క సిస్టమ్ అనేది స్వస్తి చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా లేకుంటే రేపు ఇంకా అయిపోతుంది. సామాన్యుడు రాజకీయ వ్యవస్థలో కేవలం జెండాలు మోయడానికే పనికొస్తాడు తప్ప వాళ్ళు ప్రసంగించడానికి కానీ ఒక నాయకుడు అవుతామని చెప్పేసి ఒక అంధద్రాక్షగా మారుతుంది. సామాన్యుడు, డబ్బు లేని వాడు, పేదవాడు.
ఇప్పుడు మాత్రం అందరూ ద్రాక్ష కింద ఉందా సామాన్యుడికి రాజకీయాల్లో పోటీ చేయడం?
ఏది
ఒక ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పటికీ కూడా
ప్రస్తుతమైతే ప్రస్తుతం అయితే అదేవిధంగా ఇండిపెండెంట్ పోటీ చేస్తే ఇండిపెండెంట్ పోటీ చేయడం ఏం లేదు, ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ గురించే ఆశ గారు, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ గురించే బ్యాలెట్లో పేరు ఉంటుందని తప్ప ఆ ఎక్కడ గుర్తింపు రాదు.
అదే కదా ప్రజలకు కూడా.
ఇండిపెండెంట్ పోటీ చేయడం పోటీ చేయడం ఒకటి.
ఓకే, ఇదంతా మాడుకున్నాం కదా, మార్పు రావాలి, చట్టంలో మార్పులు తీసుకురావాలి, ఎలక్షన్ కమిషన్ కూడా స్ట్రిక్ట్ గా ఉండాలంటున్నారు. రాజకీయ నాయకుల ఆస్తులు ఎందుకంటారు? ఒకటానికి పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి వస్తే ఒక రకంగా పెరుగుతున్నాయి, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక రకంగా పెరుగుతున్నాయి, ఇరవై ఎనిమిదికి వేల కోట్లు అసలు లక్షల కోట్లు అయినా సరే ఆశ్చర్యపోనవసరం లేదేమో.
ఏ విధంగా జరుగుతుందంటే వ్యవస్థలంతా వాళ్ళకు అనుకూలంగా ఉంటాయి, వీళ్ళకి అందరూ కోఆపరేట్ ఉంటారు. ఏదో కంపెనీ పెట్టండి, ఇది ఇది జరుగుతుంది.
అధికార పార్టీ ఏం కాదు, ప్రతిపక్ష పార్టీ నాయకుల యొక్క ఆస్తులు కూడా మనం చూస్తున్నాం.
ఇది ప్రతిపక్షాలైనా కానీ ప్రతిపక్షాలైనా కానివ్వండి, ఒకసారి ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ గెలిచిన తర్వాత ఈ కంపెనీలు పెట్టడము, బ్యాంకులోంచి వేల కోట్ల లోన్ లోన్లు తీసుకోవడం, ఎగ్గొట్టడం, వైండప్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తుండ్రు. మళ్ళీ వాళ్ళ మీద వేటుపడ్డప్పుడు పోయి అధికార పార్టీలో పోయి కండువా కప్పుకుంటున్నారు, రైన్ అవుతున్నారు, ఇదంతా నడుస్తుంది.
జాయిన్ అవుతున్నారు.
ఈ ప్రక్రియకు అనేది చెప్తున్నా కదా, ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ అనేది ఈ యొక్క నియమావళిని సరళించి చట్టంలో సవరణ తీసుకుంటే సామాన్యుడు రాజకీయ వ్యవస్థలు వస్తాడు, యువకులు రాజకీయ వ్యవస్థలు, పేదవాడు పూరి గుడిసెలో ఉన్నవాడు కూడా ఎంపీకి పోటీ చేస్తాడు. అప్పుడే ప్రజాస్వామ్యం పరిరక్షింపబడుతుంది. లేకుంటే ఈ చట్టంలో సవరణ రాకపోతే రేపు మాలాంటి వాళ్ళు కూడా, అంతో ఇంతో ఉన్న వాళ్ళు, మాలాంటి వాళ్ళు కూడా రాజకీయ వ్యవస్థలో ఉండరు.
అది ఎప్పటికి అవుతుంది? ఎప్పటికయ్యే అవకాశం ఉంది?
ఆశ గారు, ఇది చెప్తున్నా కదా, ఇది చాలా బాధాకరం. నిజంగా నేను బాధతో చెప్తున్నా, ఎందుకంటే మేము చూస్తున్నాం ఈరోజు ఎన్నికలు పోటీ చేయాలంటే కష్టోర్చిన డబ్బు ఖర్చు పెట్టాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది. అందుకే ఇప్పుడు ఏమవుతుంది, అక్రమంగా సంపాదించిన డబ్బు అక్రమంగా ఖర్చు చేస్తుండ్రు, నీళ్ళలాగా పారబోస్తుండ్రు. వాళ్ళకి అక్రమంగా సంపాదించారు కాబట్టి
ఆ పారబోసింది మళ్ళీ సంపాదించుకోవడానికి కూడా ఆ విధంగానే వెళ్తున్నారు అనేది కదా.
అదే చెప్తున్నారు కదా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక వ్యాపారంగా మార్చు, రాజకీయాలు ఒక వ్యాపారంగా మారినాయి ఈరోజు. ఆ వ్యాపారం కాదు, రాజకీయం అంటే ప్రజల సేవ, ప్రజాస్వామ్యానికి పరిరక్షించడానికి, ప్రజలకు సేవ చేయడానికి రాజకీయంలో రావాలని చెప్పేసి ఆ ఆ నినాదం, ఆ యొక్క సెంటిమెంట్ అనేది కాపాడాలంటే ఖచ్చితంగా చట్టంలో సవరణ రావాలా. ఎందుకంటే దీనికి ఏ పార్టీ అతిథులు కాదు ఆశ గారు, దీనికి ఏ పార్టీ అతిథులు కాదు, ఈవెన్ టీడీపీ ఆల్సో.
సవరణలు వచ్చే వరకు కూడా రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు మారవంటారు.
నేను వాస్తవంగా చెప్తున్నా, ఏ పార్టీ దీనికి అతిథులు కారు.
ఖండించడానికి ఏం లేదు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అన్ని రాజకీయ పార్టీలు క్లియర్గా కనిపిస్తున్నాయి అక్కడ. ఎందుకంటే ఏపీకి సంబంధించిన వ్యక్తినే నేను కూడా, అక్కడ ఏ విధంగా politics ఉంటాయి, ఏ ఏ పార్టీలు ఏ విధంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో చేశారనేది అందరికీ తెలిసిన విషయమే.
అదే ప్రస్తుతం ఆశ గారు, ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఇప్పుడు ప్రస్తు ప్రస్తుతం నడుస్తున్నటువంటి పరిస్థితులలో డబ్బు లేని మాత్రం ఎన్నికల్లో పోటీ చేయడం అసాధ్యం, అసంభవం.
కష్టం. ఓకే, ఇంకో విషయం ఏంటి, బీ ఎంత కూటమిలో ఉన్నప్పటికీ కూడా మీకంటూ కొన్ని స్థానాలు తీసుకున్నారు, నూట నలభై నాలుగు పార్లమెంట్ కూడా తీసుకున్నారు. కానీ తెలంగాణలో టికెట్ రాని వాళ్ళని బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళని టీడీపీకి తీసుకొచ్చి ఇక్కడ నుంచి బాపట్ల నుంచి ఎంపీగా పోటీ చేయడం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనపర్తికి సంబంధించి టీడీపీ అన్నారు, ఫస్ట్ లిస్ట్లోనే అనౌన్స్ చేసింది టీడీపీ. అయినప్పటికీ కూడా మళ్ళీ అక్కడ ఉన్నటువంటి విభేదాలు, కూటమి రావడము, బీజేపీ క్యాండిడేట్ అన్నారు, మళ్ళీ బీజేపీ క్యాండిడేట్ కాదని చెప్పి ఈయనేమో బీజేపీలోకి వెళ్ళమనడం, అసలు ఏంటి ఏం జరుగుతోంది? అభ్యర్థులు ఆయా ప్లేసెస్లో కాకుండా, అంటే ఆయా పార్టీలకు కాకుండా ఎంత కూటమిలో ఉంటే మాత్రం పార్టీ కండువా మార్చి మళ్ళీ ఇక్కడ నుంచి జాయిన్ కమ్మండం, ఈ పార్టీ నుంచి పోటీ చేయమండం.
అంటే అధిష్టానం ఏం చేస్తుందంటే కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అనేక ఈక్వేషన్స్ అక్కడ ఇంపార్టెంట్ అవుతాయి. ఒక సామాజిక వర్గం అక్కడ బాపట్ల నియోజకవర్గం నుంచి వైసీపీ నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యే మా దాని మీద ఆశపడ్డారు, దాన్ని కోరుకున్నారు. కాయినప్పుడు కూడా వారి రికార్డు వాళ్ళంతా చూస్తే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వల్ల వాళ్ళకి అక్కడ మైనస్గా ఉందని చెప్పేసి వాళ్ళకి వేయలేకపోయినాం, అక్కడ ఉన్నట్టు చేయలేదు. కాకపోతే ఇంకా వేరే క్యాండిడేట్స్ కూడా అంత ఫిట్గా లేరు అన్ని రంగాలలో చూస్తే. ఇక్కడ నుంచి వీరికి టికెట్ దొరికే అవకాశం కనిపించట్లేదు కాబట్టి వీరు మా అధినాయకుడిని కాంటాక్ట్ అయ్యారు.
కానీ అధికార పార్టీ అంటుంది ఎంత కూటమిలో ఉన్నప్పటికీ కూడా బీజేపీ జనసేన క్యాండిడేట్స్ ని అనౌన్స్ చేసేది లేదంటే క్యాండిడేట్స్ ని డిసైడ్ చేసేది కూడా టీడీపీయే, ఆ పార్టీలకి.
ఇప్పుడు క్యాండిడేట్ పైన ఉంటుంది, క్యాండిడేట్ గెలిచిన తర్వాత ఈయన తీసుకుంటే తప్పు అవుతుంది. క్యాండిడేట్ దీ ఆ క్యాండిడేట్ ఆ పార్టీలో గెలిచిన తర్వాత దీంట్లో తీసుకుంటే దాన్ని తప్పు పట్టచ్చు. గెలవలేదు, ఆ పార్టీలో పనిచేస్తుండు, ఆ తర్వాత ఈ పార్టీలో చేరిన తర్వాత ఈ పార్టీని చేర్చుకుని కదా టికెట్ ఇచ్చారు, దాని తప్పేముంది?
అదే ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళమని చెప్పి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఫ్యామిలీ అనపర్తికి సంబంధించి ఫస్ట్ నుంచి కూడా టీడీపీకి సంబంధించినటువంటి ఫ్యామిలీ.
తప్పేముంది, దాంట్లో తప్పు కాదు కదా.
కొన్ని కంచుకోట్లు ఉంటాయి కదా, కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి ఆ పార్టీలకు సంబంధించి, అటువంటి ఫ్యామిలీని అక్కడ బీజేపీకి కేటాయించాం కాబట్టి మీరు బీజేపీకి వెళ్ళి బీజేపీ నుంచి పోటీ చేయండి, ఇవన్నీ కూడా.
అదే చెప్తున్నారు ఆశ గారు, ఈరోజు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఖచ్చితంగా విజయం దిశగా మా.